కోడలి పిల్ల, పక్కింటామె అన్ని అబద్ధాలే చెప్తుంది, ఆమె మాటలు ఏమీ నమ్మొద్దు. అయినా ఈరోజు తనేంటో నీతో మాట్లాడుతున్నట్టుంది, ఏమని చెప్తుంది? ఏం లేదత్తయ్య, మీరు చాలా మంచి వాళ్ళని చెప్తోంది. ఎవరైనా భోంచేసేటప్పుడు ఆవకాయ ఉందా అని అడిగారనుకోండి, దానికి అర్థం కూర బాలేదని. అలానే కూర బాలేదని చెప్పే ధైర్యం కూడా లేదని అర్థం. అర్థం చేసుకోరు. మహిళలందరికీ ఒక ఇంపార్టెంట్ విషయం, మన మనసులో ఉన్నటువంటి రహస్యాన్ని ఎవ్వరికీ తెలియకుండా ఉంచాలి అనుకుంటాం, కానీ అది మన వల్ల కాదు కదా. కానీ అదే టైంలో మనం చెప్పకుండా కూడా ఉండలేం. సో అలాంటప్పుడు మన ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి మన రహస్యాన్ని మన హస్బెండ్కి చెప్పచ్చు. ఆయన మొదటే మన మాట వినడు, మనం చెప్పుకున్న బాధ తీరుతుంది, మన రహస్యం రహస్యంగానే ఉంటుంది. ఏమంటారు? కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇదే నా రాజమహల్. ఈ రాజమహల్కి నేనే అంటులు తోమేదాన్ని, బట్టలు ఉతికేదాన్ని, వంట చేసేదాన్ని, ఇస్త్రీ చేసేదాన్ని. పెళ్ళి అనేటువంటిది పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి ఎక్స్పెక్టేషన్స్లా ఆట. అది ఎలాగంటే, పెళ్లి కొడుకు అనుకుంటాడు తన కాబోయే భార్య ఐశ్వర్యరాలాగా అందంగా ఉండాలని, కానీ ఇంట్లో పని మనిషిలాగా పని చేయాలి. అదే పెళ్లి కూతురు ఏమనుకుంటుందంటే తన భర్త అంబానీ అంతా సంపాదించాలి అనుకుంటుంది. అదే భర్త మౌనంగా మన్మోహన్ సింగ్ లాగా ఉండాలని కోరుకుంటుంది. అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? అవును అనేవాళ్ళు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూడమ్మా, నేను నా మొబైల్కి రాత్రంతా ఛార్జింగ్ పెట్టాను, కానీ ఛార్జింగ్ ఎక్కలేదు. ఎందుకో కొంచెం చూసి చెప్పు.
అమ్మా, ఛార్జింగ్ రాత్రంతా పెట్టకూడదు, బ్యాటరీ పాడైపోతుంది.
ఆ సంగతి నాకు తెలుసమ్మా, అందుకనే బ్యాటరీ తీసే ఛార్జింగ్ పెట్టాను.
అయ్యో.
ఈ వీడియో ఓన్లీ రిచ్ పీపుల్ కోసం చేస్తున్నా. మీ దగ్గర డబ్బులు లేకపోతే ఈ వీడియో చూడకండి, స్కిప్ చేసేయండి. ఒక 20 lakhs ఏమన్నా అప్పిస్తారా? చాలా అర్జెంట్ అవసరం ఉంది, ప్లీజ్.